పిల్లలకు చెవులు ఎందుకు కుట్టించాలి? చరిత్ర, పురాణగాథలు, జ్యోతిష్యం, శాస్త్రం, సాంప్రదాయ మూలం, ఆరోగ్య ప్రయోజనాలు. పిల్లల చెవులు కుట్టించడం అనేది కేవలం ఒక ఆచారంగా కాకుండా భారతీయ సాంప్రదాయంలో చాలా ప్రధానమైన విశిష్టతను కలిగినది. ఈ పద్ధతికి చరిత్ర, పురాణాలు, జ్యోతిష్య శాస్త్రం మరియు శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. దీన్ని ఎన్నో దశాబ్దాలుగా కొనసాగిస్తూ వస్తున్నారు. పురాణగాథలు చెవులు కుట్టించే కారణం. పురాణగాథలు చెవులు కుట్టించే కారణం ఒక మర్మమయ కథనము, ఆధ్యాత్మిక రహస్యము. చెవులు కుట్టించడం అనేది కేవలం శరీర అలంకరణ మాత్రమే కాదు, అది ఒక అత్యంత ఆధ్యాత్మిక రహస్యాన్ని, మర్మాన్ని తనలో దాచి ఉంచిన సంప్రదాయం. ఈ ఆచారం వెనుక పురాణగాథలలో దాగి ఉన్న రహస్యం మనం తెలుసుకోవలసినది అనేక కాలాలుగా అత్యంత కీలకంగా చెప్పబడుతూ ఉంది. ఆది శక్తి ఆజ్ఞా చక్రాన్ని ప్రేరేపించడం. పురాణాల ప్రకారం మన శరీరంలో ఆజ్ఞా చక్రం అనే ఒక కీలక కేంద్రముంది. ఈ చక్రం మన దేహంలోని అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంది. చెవులు కుట్టించే సమయంలో ఈ చక్రం ద్వారా ఆధ్యాత్మిక శక్తి స్రవిస్తుంది. దాంతో మన శరీరం, మనస్సు, ఆత్మ ఉత్కృష్టత సాధిస్తాయి. రాక్షసుల కథ. ఒక పురాణగాథలో భూలోకంలో రాక్షసులు విరివిగా విజృంభిస్తూ ఉన్న కాలంలో దేవతలు వారి ప్రభావాన్ని తగ్గించేందుకు శక్తి సంపూర్ణ చేసే రహస్యాన్ని మనుషులకు అందించారు. ఈ రహస్యం ప్రకారం చెవులను కుట్టించడం ద్వారా ఆకుపంక్చర్ పాయింట్స్ ఉత్తేజితం చేయబడతాయి. వాటి ద్వారా రాహు, కేతు వంటి గ్రహాల దుష్ప్రభావం తగ్గిపోతుంది. సతీదేవి యొక్క మహాప్రయాణం. సతీదేవి తపస్సు చేస్తూ ప్రపంచంలోని చెడు శక్తుల నుంచి భవిష్యత్తు పరిరక్షణ కోసం ఒక రహస్య మార్గాన్ని నిర్మించారు. ఈ మార్గం ప్రకారం ప్రతి వ్యక్తి చెవులు కుట్టించుకోవడం ద్వారా ఆధ్యాత్మిక జ్ఞానానికి అర్హత పొందుతారు. చెవి కుట్టించటం అనేది ఒక శక్తి ప్రసరణ వ్యవస్థను ప్రారంభించే క్రమంలో మొదటి అడుగు. శివుడి కథ. శివుడు తన కుమారుడు కార్తికేయుడికి చెవులు కుట్టించటమనే ఆచారాన్ని బోధించినప్పుడు ఈ ఆచారానికి వెనుక ఉన్న రహస్యం ఏంటంటే, చెవి కుట్టించినప్పుడు మానసిక సమతౌల్యం ఏర్పడుతుంది. ఈ విధంగా శత్రువులపై విజయం సాధించటానికి ఒక వ్యక్తి శక్తివంతం అవుతాడని పురాణాలు చెబుతున్నాయి. మహాభారతం అనుసారం మహాభారతంలో కర్ణుడు పుట్టినప్పుడే తన చెవుల్లో కుండలాలు ధరించి ఉన్నాడు.
ఈ కుండలాలు అతనికి అపారమైన శక్తి, ధైర్యం మరియు చిత్రమైన రహస్యాలను అందించాయి. కర్ణుడి చెవులలోని కుండలాలు ఆయనకు రక్షణగా, శత్రువులపై విజయం సాధించే ఒక అత్యంత శక్తివంతమైన ఆయుధంగా నిలిచాయి. ఇది చెవి కుట్టింపు మరియు చెవిలో ధారణ చేసే ఆభరణాల వెనుక దాగి ఉన్న శక్తి సంపదను తెలియజేస్తుంది. రహస్య శక్తి ప్రాణాశక్తి మర్మం. చెవులు కుట్టించడం వల్ల నాడీ మండలంలో ఒక రకమైన ప్రాణాశక్తి ప్రవాహం ఉత్తేజితం అవుతుంది. ఈ శక్తి ప్రవాహం పినియల్ గ్రంథి ద్వారా స్వాధీనమవుతుందని, ఇది ధ్యానం, తపస్సు మరియు ఆధ్యాత్మిక సాధన కోసం అత్యంత కీలకం అని పురాణాలు చెబుతున్నాయి. మర్మమయం ఆచారం వెనుక దాగిన మర్మం. ఈ పురాణ గాథలన్నీ ఒక ఆధ్యాత్మిక రహస్యాన్ని ఉంచుకున్నాయి. చెవులు కుట్టించడం అనేది కేవలం శరీరంలో చెవులు పొడిచి ఆభరణం ధరించడం మాత్రమే కాదు, అది ఒక వ్యక్తి శక్తి ప్రవాహాలను ఉత్తేజితం చేసే ప్రక్రియ. ఈ ప్రక్రియ ద్వారా శక్తి, ధైర్యం మరియు ఆధ్యాత్మిక స్థితి పొందుతారని ప్రాచీన గ్రంథాలు చెబుతున్నాయి. పురాణ గాథల ప్రకారం చెవులు కుట్టించడం వల్ల ఆధ్యాత్మిక శక్తులు ఉత్తేజితమవుతాయి. చెవి యొక్క కనుమ్మల బిలం వద్ద ఒక రహస్య ఆకుపంక్చర్ పాయింట్ ఉంది. అది మన శరీరంలోని పినియల్ గ్రంథిను ఉత్తేజితం చేస్తుంది. దీనివల్ల వేగవంతమైన జ్ఞానశక్తి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ప్రాచీన ఋషులు, మహర్షులు ఈ రహస్యాన్ని గ్రహించి చెవులు కుట్టించే పద్ధతిని భగవంతుని వరంగా ప్రసాదించారు అని గాథలు చెబుతున్నాయి. భారతీయ చరిత్రలో చెవి కుట్టింపు భారతీయ చరిత్రలో పిల్లల చెవులు కుట్టించడం సంస్కార ఆచారంగా పరిగణింపబడింది. ఈ పద్ధతిని చోళులు, పాండ్యులు, చాళుక్యులు వంటి రాజవంశాలు ఆచరించేవి. ముఖ్యంగా కాకతీయ రాజుల కాలంలో మహిళలతో పాటు పురుషులు కూడా ఈ పద్ధతిని పాటించేవారు. ప్రాచీన కాలంలో విష్ణుధారకులు మరియు శివ భక్తులు తమ పిల్లల చెవులను కుట్టించి వారికి శుభాకాంక్షలను అందించేవారు. సాంప్రదాయం ప్రకారం ముఖ్యం. చెవి కుట్టింపు భారతీయ సాంప్రదాయంలో ఐదు సంస్కారాల్లో ఒకటిగా పరిగణించబడింది. ఇది కేవలం అందం కోసం కాకుండా ఆధ్యాత్మిక శక్తి సాధనకు కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రత్యేకంగా తండ్రి లేదా తాతగారు చేత చెవులు కుట్టించించడంలో పెద్ద గొప్పతనం ఉంది. ఈ సాంప్రదాయంలో బాలికలు ముఖ్యంగా వివాహ సమయంలో పట్టుదుస్తులతో, బంగారు చెవి రింగులతో అలంకరించబడతారు. శాస్త్రం ప్రకారం శాస్త్రీయంగా చెవి కుట్టించడం వల్ల ఆకుపంక్చర్ పాయింట్లు ఉత్తేజితం అవుతాయి. ఈ పాయింట్లు మెదడు చుట్టూ ఉన్న నాడీ మండలంలకు అనుసంధానంగా ఉంటాయి. చెవి కుట్టించడం వల్ల రక్త ప్రసరణ మెరుగుపడుతుంది మరియు గుర్తు శక్తి పెరుగుతుందని శాస్త్రవేత్తలు గుర్తించారు. జ్యోతిష్య శాస్త్రం చెవి కుట్టింపు వల్ల కలిగే ఫలితాలు. జ్యోతిష్యం ప్రకారం చెవి కుట్టించడం వల్ల శరీరంలోని అందరికీ తెలియని మార్గాలను ఉత్తేజితం చేస్తుంది. చెవి కుట్టించినప్పుడు రాహుగ్రహం నుంచి వచ్చే ప్రతికూల ప్రభావాలు తగ్గిపోతాయని జ్యోతిష్యులు చెబుతారు. ఆరోగ్య ప్రయోజనాలు. చెవి కుట్టించడంలో ఉన్న ఆరోగ్య ప్రయోజనాలు కూడా చాలా కీలకం.
ముఖ్యంగా ఇన్ఫెక్షన్ రిస్క్ తగ్గిపోతుంది. చెవి కుట్టించడం వల్ల శరీరంలోని శక్తి స్రవాలు సక్రమంగా నిలుస్తాయి, తద్వారా హార్మోన్ల సమతౌల్యం జరుగుతుంది. అలాగే ఇది పిల్లల మానసిక ఆందోళన తగ్గించే శక్తిని కలిగి ఉంది. ధారణ సూత్రాలు. బంగారు చెవి రింగులు వయస్సు, రోజు. బంగారు చెవి రింగులు విషయంలో సాంప్రదాయ ప్రకారం బంగారు చెవి రింగులు ధరించడం శ్రేయస్కరం. వయస్సు విషయానికి వస్తే పిల్లలకు సాధారణంగా ఒకటి నుంచి మూడు సంవత్సరాల మధ్య చెవులు కుట్టించడం అత్యుత్తమం. దినం విషయమై శుక్రవారం లేదా చైత్ర పౌర్ణమి రోజున చెవి కుట్టించడం ఉత్తమమైనదిగా భావిస్తారు. శాస్త్రవేత్తలు ఏమి చెబుతున్నారు? కొన్ని శాస్త్రీయ అధ్యయనాల ప్రకారం చెవి కుట్టించడం వల్ల పీనియల్ గ్రంథి మరియు పిట్యూటరీ గ్రంథి మెరుగుపడతాయి. ఈ గ్రంథులు శరీరంలో హార్మోన్ల సమతౌల్యం నిర్వహిస్తాయి. చైనాలో యాకుపంక్చర్ పద్ధతి వలన కూడా చెవి కుట్టించడం ఆరోగ్యానికి మంచిదని పరిశోధనలు తెలియజేస్తున్నాయి. సంస్కృతి మరియు సాంప్రదాయ మూలం. భారతీయ సాంప్రదాయంలో చెవి కుట్టింపు అనేది పిల్లల పెద్దరికానికి చేరినట్లు సూచించే ఒక సంకేతం. ఈ పద్ధతి ఆధ్యాత్మిక, ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తుందని అనేక కుటుంబాలు విశ్వసిస్తాయి. సంక్షిప్తంగా పిల్లలకు చెవులు కుట్టించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయి. ఇది ఆరోగ్య, సాంప్రదాయ మరియు ఆధ్యాత్మిక పరంగా పిల్లల శ్రేయస్సుకు దోహదపడుతుంది. బాలికలకు చెవి కుట్టించాక వేసే పోగులు, హూప్ ఇయరింగ్స్ అనేవి భారతీయ సాంప్రదాయంలో చాలా ప్రాచుర్యం పొందిన అందమైన ఆభరణాలు. బంగారు పోగులు అనేవి చిన్న బరువుతో సున్నితమైన రూపంలో తయారు చేయబడి ఉంటాయి. ఈ పోగులు పిల్లలకు ఎంతో ఆకర్షణీయంగా, సురక్షితంగా ఉంటాయి. అలాగే అవి మృదువైన చర్మానికి అనుకూలంగా ఉంటాయి. ప్రధాన లక్షణాలు. బరువు. ఈ పోగులు తేలికైన బరువుతో ఉంటాయి, సాధారణంగా రెండు గ్రాముల నుండి ఐదు గ్రాముల మధ్య. వస్త్రరహితంగా, స్నాక్ ఫ్రీ డిజైన్ చర్మానికి, దుస్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. ప్యూర్ ఇరవై రెండు కే బంగారం, ఇరవై రెండు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారంతో తయారు చేయబడతాయి. ఇవి సురక్షితమైనవే కాకుండా ఎక్కువ కాలం పాటు మెరుగును స్థిరంగా ఉంచుతాయి. పరంపరాత్మకత మరియు డిజైన్. పోగులు అనేవి సంప్రదాయానికి అనుసారంగా చిన్న పిల్లలకి మొదటి ఆభరణంగా నప్పుతాయి. హూప్ డిజైన్ పిల్లల చెవులకు సులభంగా అమరుతుంది మరియు అవి మృదువైనవిగా ఉండి ఏ రకమైన అసౌకర్యాన్ని కలిగించవు. వయస్సు మరియు ధరించే పద్ధతి. వయస్సు. బంగారు పోగులు సాధారణంగా ఒకటి నుండి ఐదు ఏళ్ల పిల్లలకు బాగా సరిపోతాయి. ధరించే రోజు. పెద్దలు బంగారు ఆభరణాలను శుక్రవారం లేదా శుభదినాల్లో మొదటిసారి ధరించడం శ్రేయస్కరంగా భావిస్తారు. పోగులు పిల్లలకు అందించే సున్నితమైన ఆభరణం మాత్రమే కాదు, అది సాంప్రదాయానికి, ఆరోగ్యానికి మరియు సౌందర్యానికి అనుసంధానమై ఉంటుంది.
తాజా బంగారం మరియు వెండి ధరల గురించి తెలుసుకోండి మరియు మార్కెట్ అప్డేట్స్కి మమ్మల్ని అనుసరించండి. మేము మీకు ఈ సమాచారం సహాయకరంగా ఉండాలని ఆశిస్తున్నాము. బంగారం రేట్లు మరియు ప్రజా డిమాండ్ మధ్య ఉన్న సంబంధాన్ని అర్థం చేసుకోండి. బంగారం ధరలు దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లలో ప్రజల డిమాండ్తో ఎలా ప్రభావితమవుతాయో, ఈ పరిణామాలు ధరలను ఎలా మార్చుతాయో తెలుసుకోండి. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరి శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిష్యాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు, ఏదైనా సమాచారం పొందవచ్చు. మీరు బంగారు ఆభరణాలు మరియు నవరత్నాలు లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉంటాయి. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.